ఇంకోటి ఇంట్రెస్ట్ న్యూస్ ఏంటంటే రైతు బంధు. పాపం అన్నదాత అందరు ఎదురు చూస్తున్నారు, ఇక రైతు బంధు మాకు వస్తే మేము తీసుకుందాం, రైతు బంధు మాకు వస్తే తీసుకుందాం. ఇక కనీసం ఆ పైసా ఐదో పది వస్తే ఆ అదులో బదులు తెచ్చిన ఇద్దాం. కూలి కొంతమంది ఏంటంటే ఉద్దరికి వేసిపోతారు కదా.
మూడు నెలలు మూడు నెలల దాకా
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కొత్త స్కెచ్ చేసేసింది. ఏ స్కెచ్ తెలుసా? IT కడితే రైతు బంధు కట్, IT కడితే రైతు బంధు కట్.
రైతు బంధు కట్టు
రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం, కేబినెట్ భేటీ తర్వాత ప్రకటన. భూమి సాగు చేస్తేనే రైతు బంధు. చిట్ చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. లబ్ధిదారుల సంఖ్య తగ్గింపునకు నయా ప్లాన్. లోన్ల కోసం IT file చేస్తున్న చాలామంది చాలామంది సర్కార్ నిర్ణయంతో వారందరికీ రైతు బంధు కార్డ్. లబ్ధిదారుల సంఖ్య సగానికి తగ్గిపోయే ఛాన్స్. అంటే IT కడితే మీకు రైతు బంధు రాదు. ఇవాళ రేపటి IT కట్టిన ఎవ్వరు లేరు సార్, ఎవరు లేరు. ఎందుకంటే ఏదన్నా కావాలన్నా ఇవాళ ప్రతిదీ ఐటీతో లింక్ అయింది. లక్ష రూపాయలు లోన్ కావాలంటే నువ్వు IT కట్టినావా, మూడు మూడు సంవత్సరాలు IT కడితేనే నీకు లోన్ వస్తుంది.
అడుగుతారు. అవును,
ఎకరం భూమి ఉన్న రైతు కూడా చిన్నపాటి ఏదైనా కొనుక్కోవాలంటే ఏం చేయాలి? లోన్ కావాలి. లోన్ కావాలంటే IT కట్టాలి.
IT కట్టారు. మళ్ళీ ఆ రూల్స్ పెట్టింది కూడా గవర్నమెంటే.
మీ గవర్నమెంటే కదా, మీకు లోన్ కావాలంటే IT కట్టాలంటారు, IT కడితే రైతు బంధు అంటారు.
అంటే అదే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కొట్ట ఏ సింపుల్గా చెప్పాలంటే మేము ఇవ్వద్దు, మీరు తీసుకోవద్దు, మేము ఇచ్చేది లేదు, మీరు తీసుకునేది లేదు.
అదే తీసుకోలేదు. ఎట్లా ఇప్పుడు డైరెక్ట్ డైరెక్ట్ ఇవ్వమని చెప్తే ఎట్లా పోద్ది?
ఇంకో ఇంకో అవును, ఫెయిల్ అవుతారు, ఫెయిల్ అవుతారు కదా.
ఇప్పుడు డైరెక్ట్ ఇవ్వమని చెప్తే ఏమంటారు మీరు? ఫెయిల్ అవుతాం. దానికి లిటిగేషన్ పెట్టాలి. పుల్ల ఆ పుల్ల పెట్టుకుంటూ వస్తే ఏమైంది? ఒక్కొక్కటి అరే అట్లా మనకు అర్థం కాబట్టి మనం రానట్టున్నారు, మన అనర్హులం.
మళ్ళీ ఇది ఒకటి కేబినెట్ భేటీ తర్వాత ప్రకటన.
అదే అంటే నిన్న చిట్ చాట్ చేసిండు సీఎం, అంటే మీడియా వాళ్ళతోని చిట్ చాట్ చేసి చెప్పిండు ఏంటి అంటే ఇలాంటి లీక్ ఇస్తారు, ఇక మేము చేస్తున్నాం ఇది అని. రేపు అది చెప్తారు, అధికారికంగా చెప్తారు.
ఇది కూడా చెప్పారు ఒకసారి.
ఏది
భూమి సాగు చేస్తేనే రైతు బంధు అంటే ఇప్పుడు పొలం గిట్ట ఏదన్నా పెట్టి పంట ఏదన్నా వేస్తేనే,
రైతు బంధు రాదు, ఇక ఉండవు,
లేకపోతే పొడవ పెడితే. ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా, ఒక కారు మొత్తం ఎండబెడతా.
రాదు నీకు ఇక.
ఇంకోటి ఇందులో ఒక లాజిక్ ఉంటుంది. రైతు ఏం చేస్తాడంటే ఈ ఏడాది పంట వేస్తే, వరి పొలం పెడితే ఒక ఏడాది ఏం చేస్తాడంటే దాన్ని వదిలేస్తాడు. ఎందుకు వదిలేస్తాడంటే ఇప్పుడున్న పరిస్థితిలో సేంద్రియ ఎరువులు అవన్నీ కష్టం కాబట్టి దాంట్లో దాంట్లోనే ఎరువు తయారవుతుంది.
అవును,
వదిలేస్తే కొంతకాలం ఒక వన్ ఇయర్ వదిలిపెడితే ఏమవుతుందంటే అదే ఎరువుగా మారుతుంది.
ఓ కారు వేసి ఓ కారు వేస్తే
అది ఎరువు ఎట్లా మారుతుంది అంటే మీకు లాజిక్ అప్పటి నుంచి రైతులది కూడా పొలాలు ఎండబెట్టినప్పుడు ఏమవుతుందంటే మామూలుగా ఈ గొర్రెలు కొట్టుకొస్తారు, మేకలు కొట్టుకొస్తారు, ఏం చేస్తారంటే వాడు పడబెడ ఉంది అని చెప్పేసి మేపుతుంటారు అనమాట.
మేపుతుంటారు.
ఆ మేపినప్పుడు ఏమవుతుందంటే ఆ ఎరువు తయారవుతుంది.
అవును, ఆ గొర్రెలు బర్రెలు వచ్చినప్పుడు అవును
ఆ గొర్రెలు బర్రెల నుంచి వచ్చిన ఎరువు తయారయ్యి ఏడాది దశలో ఏమవుతుందంటే దానికి మంచి ఎరువు తయారవుతుంది.
ఎరువులాగా
ఎరువు తయారైనప్పుడు ఏం చేస్తారు రైతు? అప్పుడు మళ్ళీ నీళ్ళు పెట్టుకొని దున్నుకొని పంట పండిస్తే అప్పుడు ఈసారి పండిన నాలుగు పుట్ల కంటే ఐదు పుట్లు ఎక్కువ పండుతుంది.
ఇంకొంచెం ఎక్కువ పడుతుంది,
సో అట్లా ఎరువు చేసుకుని అప్పుడు పడవ పెట్టుకుంటాడు. ఇక రైతు బంధు సున్నేనా?
రానట్టే అది. ఇంకో ఇంకా ఇంకా
ఇంకో టెస్ట్ కూడా ఉంది, నాకు డౌట్ వచ్చింది. అయితే సాగు చేస్తేనే రైతు బంధు అన్నాడు.
అవును
అసలు నువ్వు నీళ్ళే ఇస్తే సాగేటవుతుంది?
అంతే <laughs> కరెక్టే. నీళ్ళు లేవా సాగు చేయమైతుంది
నువ్వు వచ్చే నీళ్ళే పంపిస్తలేవైతే రైతు ఎట్లా సాగు చేసుకుంటాడు, ఎట్లా పంట పండించుకుంటాడు, ఎట్లా పొలం అంత ఎట్లా పొలం పారుతుంది ఆయనకు?
అంతే. ఇప్పుడు
అంటే ఇప్పుడు నువ్వు నీ ఇట్లా ఈయన ఆలోచన ఎట్లుందంటే ఈయనది సీఎం గారిది వెరీ సింపుల్, రైతులు అర్థం చేసుకోవాలి. సాగు చేస్తేనే రైతు బంధు అంటే మీరు పంట పండిస్తేనే రైతు బంధు వేస్తారంట.
ఇప్పుడు ఇంకో
అది కేసీ cm revanth reddy గారు తీసుకున్న నిర్ణయం. అదే కేసీఆర్ ఏం చేసిండు, గత ప్రభుత్వం ఏం చేసింది? సాగు చేస్తున్నారా చేస్తున్నారా, రైతుకు రైతు బంధు కావాలి, రైతు అనేటోడికి ఖచ్చితంగా రైతు బంధు ఇంపార్టెంట్ అనుకోని గత ప్రభుత్వాలు ఇచ్చినాయి. అంతేగాని సరే ఒక లాజిక్ చెప్పిండు, ఏమన్నాడంటే ఐదు ఎకరాల బిలో ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇస్తారు, ఒక అర్థం ఉంది.
అవును
సరే ఏదో ఆలోచించరు, పెద్ద పెద్ద వాళ్ళకి అర్థం అనుకున్నారో ఏదో అనుకున్నారో ఒక నిర్ణయం తీసుకుని బాగానే ఉంది అనిపించింది. ఇప్పుడు అది పోయింది ఇది పోయింది, సాగు చేసిన రైతు బంధు, ఇదేం సర్కార్ అండి నాకు అర్థం కాదు.
అసలు రాను రాను రైతులారా గుర్తుపెట్టుకోండి, రాను
చి మీకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రైతుల ఉసురు తాకిపోతావు నువ్వైతే.
రాను రాను ఖచ్చితంగా చూస్తే ఈ సంవత్సరం లోపు, అంటే ఇది ఆల్రెడీ ఈ కార్ అయిపోయిందా అంటే ఈ నేను అంటున్నది కాదు, ఈ కార్ అయిపోయింది, వచ్చే కారుకి ఇస్తే అటు ఇటు ఇస్తుండొచ్చు, అవతల తర్వాత అసలు రానే రావు, రైతు బంధు బంద్ అయిపోయింది ఇక.
సంవత్సరం ఏడు మూడు నెలలు కాకపోతే ముప్పై తిప్పలు పెడుతుండు. లేదు ఇప్పుడు మూడు ఎకరాలు కొందరు పన్నే పర్లేదంట,
అదే ప్రసాద్ నేను ఏమంటున్నా, ఇప్పుడు కొంతమందికి వచ్చినాయి మూడు ఎకరాలు రాలే కదా, నెక్స్ట్ కార్ ఉందా, నెక్స్ట్ కార్కి ఈ టర్మ్ పెడతారు, అది ఐదో పది మంది ఉంటారు వాళ్ళకి ఇస్తారు, ఆ నెక్స్ట్ టర్మ్ ఉంటుందా ఇక వాళ్ళకు ఉంటుంది ఇక.
వచ్చిన వాళ్ళకి వచ్చిన
ఎందుకంటే నీ ఒకసారి చెప్తూ వినండి, మీరు సాగు చేస్తారని చెప్పిరా, ఈసారి ఎగ్జాంపుల్ వీళ్ళే ప్రకటించరు, ఏంది సాగర్ నాగార్జున సాగర్ ఆయకట్ట కింద క్రాప్ హాలిడే ప్రకటించరు.
ఇది ఎక్కడ పా
క్రాప్ హాలిడే అంటే అసలు పంటలు వేయొద్దని, పంట లేనప్పుడు ఏమైంది, ఇప్పుడు నువ్వు పంట వేయొద్దు, వేసినా ప్రభుత్వం సంబంధం లేదు, రాదు.
పంట లేదు అక్కడ రైతు బంధు రాదు,
ఒక్కసారి రాకపోతే రెండోసారి ఎట్లా వస్తుంది రైతు బంధుగా?
ఎటు వస్తుంది?
ఇవాళ నువ్వు రానోడు రేపు ఎట్లా నువ్వు అవుతావు,
మళ్ళీ అప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలి, పెట్టుకున్నాక ఏమవుతుంది, మళ్ళీ ఆ కారు కూడా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయినాక మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ పెట్టుకోవాలి.
ఇక పెట్టుకుని రాదు, తీసు వెళ్ళిపోదు. ఈ ఈ రకంగా ఈ రకంగా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కుట్ర అది. మరి ప్రతి ఒక్కరు గమనించండి, మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, ఈ రైతు బంధు బంద్ చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈ ప్రభుత్వం కుట్ర అంతా దాని మీదనే ఉంది. ఈ రైతు బంధు రాకుండా చేయాలి, రైతులను ఆగం చేయాలి అని ఒక కంకణం కట్టుకున్నట్టుగానే కనపడుతుంది.
ఈ పా ఈ ప్రభుత్వ పాలన ఇట్లుంది. రైతు బంధు రాదు. ఎందుకంటే IT ఇవాళ రేపటి చిన్న చిన్న IT కట్టడంలో ఎవరు లేరు. మరి IT కట్టడం అనేది మీరే, లోన్ కావాలంటే IT కట్టడం అనేది మీరే.
అవుదా చెప్తున్నా లోన్ల కోసం IT file చేస్తున్నా
చాలామంది ప్రతి ఒక్కరు చిన్న సన్నకారు రైతులే, చిన్న సన్నకారు రైతులే. ఎకరం పొలం ఉన్న వాళ్ళు కూడా ఇంత IT కట్టుకుంటారు. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో లోన్ కావాలంటే మూడేళ్ళ ఐదేళ్ళ IT కడితేనే తప్ప మీకు లోన్ రాదంటారు.
ఓయే ఇప్పుడు అంతో గొప్ప ఇప్పుడు ఇంతో గొప్ప ఈ మూల గామూలకు ఇల్లు కొనాలన్నా కానీ ఐదు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఖచ్చితంగా లోన్ కావాలి కదా.
ఇంత జాగ్రత్త పెట్టాలి, కావాలి.
ఐదు పది లక్షలు అంటే ఖచ్చితంగా IT అడుగుతాడు.
ఇప్పుడు ఈ రైతుల దగ్గర అన్ని లక్షలు ఉంటాయి పైసలు, మీ దగ్గర ఉన్నట్టు ఉంటాయా? మూటలు మూటలు ఉంటాయా? ఉండవు. వాళ్ళు పండించుకునే పంట పైన ఇంత ఓను ఓ పదో ఐదో పక్కుంటే అది పోగు చేసుకుంటూ వస్తారు.
ఎందుకంటే
వాళ్ళు ఇల్లు కొనాలన్నా ఇంత జాగ్ కొనాలన్నా ఏం చేయాలి?
అలా తా
భూ అమ్ముకోవాలన్నా, భూ అమ్ముకొని కొనుక్కోవాలి.
అంతే.
ఇప్పుడు ఇల్లు
ఇప్పుడు నీకు సాగునీరు లేదు, రైతు బంధు లేదు,
లేదు, రైతు బీమా లేదు, మర్చిపోయినాం.
రైతు బీమా లేదు, యాది నీకు యాదే లేదు.
ఒకప్పుడు రైతులు
ఇక భూమి అమ్ముకోకపోతే ఇక అమ్ముకుంటానికి దానికి ధర కూడా ఉంటుందో ఉంటుందో కదా ఉన్న పరిస్థితులలో.
ఉండదు, రేపు ఆయన తీసుకుంటానికే కదా, రేపు వాళ్ళు తీసుకోవడానికి అవుతుంది ఇది. ఈ రకంగా వాళ్ళు చిన్నపాటి IT కట్టినా కానీ ఉండదంట. ఇకపై మీకు రైతు బంధు రాదు, మీ అది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇది యాద పెట్టుకోండి ఇక. ఎందుకంటే ప్రభుత్వం చేస్తుంది ఇదే ప్లాను. ఈ ఈ వంక పెడితే ఇప్పుడు దాదాపు ఉన్న రైతులలో సగం మంది సరే ఒక గవర్నమెంట్ ఉన్నది ఐదు ఎకరాల లోపు అనుకుంటారు కదా, దాదాపు ఒక సగం మంది వేరే అనుకుందాం. ఈ ఐదు ఎకరాల మళ్ళీ ఇంకొక కండిషన్ ఏంది ఇప్పుడు IT. ఇప్పుడు IT కట్టిన వాళ్ళంటే దాదాపు సగానికి సగం పైగా పోతారు. మనందరు గొప్పగా అనుకునేది ఏంటంటే అయ్యో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పదహారు వేల రూపాయల రైతు బంధు ఇస్తారు, రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, పదిహేను వేలగా గిన్ని కొర్రలు పెట్టింది, రెండు లక్షల రుణమాఫీకి ఎన్ని కొర్రలు పెడితే ఒకసారి ఆలోచించండి మీరుగా. ఈ రకంగా ఈ రకంగా ప్రజలని, రైతులని, అందరినీ యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని తన మాయమాటతో చెప్పి అధికారంలోకి వచ్చి ఆగం చేసి విడిచిపెట్టిండు.
తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రం గడిచిన
గట్టే ఏమంటారు కదా సామెత, ఓడ దాటేంత వరకు ఒడ్డు దాటేంత వరకు ఓడమల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడమల్లన్నట్టు ఈరోజు ఈ పార్ట్ ప్రభుత్వం తీరు అట్లుంది.
ఒడి తాగినా బోర్ల
ఈ ఈ తీరు అట్లుంది. అనుకున్నదే అయింది. రైతు బంధుపై రేవంత్ సర్కార్ కత్తి పెట్టబోతుందన్న వార్తలే నిజమయ్యాయి. త్వరలో కార్యరూపం దాల్చబోతున్నాయి. కాంగ్రెస్ అధికారులకు వస్తే రైతు బంధుకు భారీగా కోత పడుతున్న ప్రచారం ఎన్నికల ముందే జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రైతు బంధుకు రామ్ రామ్ చెప్పే ప్రయత్నమే ఉంది.
అధికారులకు వచ్చిన తర్వాత అక్కడ రైతు బంధు
అంటే ఈ రకంగా వీళ్ళు ఏదో ఒక కొర్రి పెట్టి అందరిని ఒక్కొక్కటి కట్ చేసుకుని కట్ చేసుకుని కట్ చేసుకుని వచ్చి ఆఖరి రైతు బంధే కట్ చేస్తారు.
అయిపోయింది. సింపుల్ సింపుల్గా అర్థమైపోయింది.
వచ్చే వచ్చే వరకే కారకిస్తూ ఇస్తూ వచ్చే అటు ఇటు ఐదారు, కానీ ఆ తర్వాత ఎవరికి రావు. ఇప్పటి వరకు మూడు ఎకరాల పైన ఒక గుంట ఉన్న భూమి రైతులకు కూడా రాలేదు.
ఇక
ఏదో మార్చి ఆఖరి వరకు ఇస్తానని చెప్పారు కానీ అది కూడా కాదు, అది కూడా రాదు. ఆశలు వదులుకోండి, ఆ నీళ్ళు అర్పించి దండం పెట్టుకుంటే అయిపోద్ది. ఇక మనం మన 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 పాత రోజులు ఆనాటి రోజులు తీసుకొస్తామని చెప్పారు కదా, ఆనాటి రోజుల్లో ఏది ఈ తెలంగాణ ఏర్పడక ముందుకు ఆనాటి రోజులు ఎట్లున్నాయి?
సీఎం
మనకు రైతు బంధు ఇయ్యలే, ఎవరు సాగు చేసేందుకు నీళ్ళు ఇయ్యలే, ఎవరు యూరియా ఇయ్యలే.
ఈ అదే పరిస్థితి వచ్చేసింది. ఇక మళ్ళీ రాష్ట్రంలో ఆనాటి రోజులు తీసుకొచ్చారు. ఇక మీరు అన్నీ మర్చిపోండి రైతులారా, నిమ్మలంగా ఉంటే వేసుకోవాలి, లేకపోతే వండాలి, మనకు అదే పరిస్థితి.
స్టార్ట్.